ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు పౌర సేవల విధానాన్ని మరింత సులభదాయకం చేశారు. వాట్సాప్ ద్వారా సేవలను పొందే సౌలభ్యాన్ని కల్పించారు. అది ఎలాగో చూద్దాం రండి. మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి సెర్చ్ బార్లో సెర్చ్ నేమ్ are number దగ్గర గవర్నమెంట్ వారు ఇచ్చిన నెంబర్ని అయితే డయల్ చేయండి. డయల్ చేసిన తర్వాత మీకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఇలా అయితే వస్తుంది. దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఆ చాట్లో మీరు హాయ్ అని అయితే ఆ చాట్కి మీరు మెసేజ్ పంపించండి. పంపించిన తర్వాత మీకైతే ఇలా అయితే వస్తుందండి. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని అయితే వస్తుంది. దాంట్లో మీరు కిందకి స్క్రోల్ చేస్తే సేవలను ఎంచుకోండి అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఇలా వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీకు దేవాలయాల బుకింగ్ సేవలు, ఎనర్జీ సేవలు, ఆరోగ్య కార్డ్ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ సేవలు, పోలీస్ శాఖ సేవలు, రెవెన్యూ సేవలు, ఇలా వాట్సాప్ ద్వారా సేవలన్నింటినీ ఈజీగా పొందడానికి అయితే సులభదాయకం చేశారండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ఇప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.